నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. egg omelette అంటే egg omelette ఎవరికి తెలియంది కాదు, కానీ నేను వేసే విధంగా వేస్తే అసలు చాలా చాలా సూపర్గా ఉంటుందండి. చూడండి, ఒకవైపు బ్రౌన్ కలర్లో ఒకవైపు ఎల్లో కలర్లో ఎలా వచ్చిందో చూసారా? అసలు ఎంత బాగుందంటే అసలు అంత బాగుందండి ఇది. దీన్ని మీరు కూడా చేసుకోవడానికి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. వీడియోలోకి వెళ్దాము రండి. దీనికోసము ముందుగా ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకున్నానండి. పెద్ద ఉల్లిపాయ అంటే చాలా కొంచెం పెద్దదే తీసుకున్నాను, మీడియం సైజు కూడా కాకుండా. ఇలా తీసుకున్న దాన్ని ముందు వెనక తొడిమలన్నీ తీసేసి పైన ఉన్న పొట్టు తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని, కట్ చేసుకున్న ముక్కల్ని ఇంత సన్నగా అనమాట, నేను కట్ చేసే అంత సన్నగా, అంటే చాలా సన్నగా, అంత సన్నగా కట్ చేస్తేనే ఆమ్లెట్కి రుచి పెరుగుతుందండి. ఉల్లిపాయ కట్ చేసే దానిలోనే ఆమ్లెట్ రుచి పెరుగుతుందనమాట. చూసారా, ఈ విధంగానమాట. ఇలా మొత్తాన్ని ఇలాగే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని కొంచెం ఇలా నలుపుకోవాలన్నమాట. వీటితో పాటుగా కొన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు పక్కనే ఉన్నాయి చూడండి, వాటిని కట్ చేసుకోవాలన్నమాట. వీటన్నిటిని ఇప్పుడు కట్ చేసుకున్న వాటిని ఒక లోతైన వెడల్పాటి గిన్నెలోకి తీసుకోవాలి. ఇదిగోండి చిన్నుల్లిపాయలు చూసారు కదా, వెల్లుల్లిపాయలని వీటిని ఇలా పెట్టేసుకొని వీటిల్లో కరివేపాకుని ఇలా తుంచేసుకోవాలండి. 4 రెమ్మల కరివేపాకు తీసుకున్నాను. చూడండి దోమ, దీన్ని చంపాలి. చేతులు కడిగేసుకొని మళ్ళా చేస్తాను. ఇలా ఈ కరివేపాకుని శుభ్రంగా తుంచి వేసుకోవాలి ముక్కలు ముక్కలుగా. తుంచేసుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలను తీసుకొని వాటిని ఇలా కట్ చేసేసుకొని తొడిమల దగ్గర సన్నగా కట్ చేసుకోవాలండి. ఇంకా సన్నగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని కూడా మన ఉల్లిపాయలు తరిగినట్టుగానే సన్నగా ముక్కల్లాగా తరుక్కొని వాటిల్లో కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా వీటన్నిటిని కలిపేసిన తర్వాత ఇప్పుడు వీటిల్లోకి 2 స్పూన్లు కారము, కొంచెం కారం ఎక్కువ అయితేనే బాగుంటుందండి, ఒక అర స్పూను ధనియాల పొడి, కొంచెం ఉప్పు, కొద్దిగా మెంతిపిండి వేసాను. మెంతిపిండి ఎందుకంటే షుగర్ పేషెంట్లు ఉన్నవాళ్ళు మెంతిపిండి వేసుకుంటే బాగుంటుంది, అందుకని చెప్పి నేను మెంతిపిండి వేసాను. ఇలా మొత్తాన్ని ముందుగా ముక్కలకి పట్టేలాగా పొడి పొడిగా ఇలా కలపాలన్నమాట. ఇలా పొడి పొడిగా కలిపాక ముక్కలకి పట్టినవి వేసిన మసాలా పొడులు, ఉప్పు కారం అంతా ముక్కలకి పట్టినవి అనుకున్న తర్వాత ఇలా గట్టిగా నలపాలన్నమాట. చూసారా, ఈ విధంగా నలిపితే ఏమవుతుందంటే ఉప్పు కారం తగలగానే ఆ ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వస్తుంది అనమాట. ఆ వాటర్ అంతా బయటకు వచ్చేదాకా ఇంకా బాగా నలపాలన్నమాట వీటిని.
బాగా నీళ్ళు నీళ్ళుగా బయటకు వచ్చేలాగా బాగా నలుపుకోవాలన్నమాట. చూసారా, నా చెయ్యి చూస్తుంటేనే అర్థమవుతుంది, కలిపే విధానం చూస్తుంటేనే. ఇలా గట్టిగా మొత్తాన్ని బాగా నలుపుకోవాలి, ఎందుకంటే దానిలో నీళ్ళన్నీ బయటకు రావాలి కాబట్టి. ఇలా బాగా నలిపిన తర్వాత నా చేయి చూపిస్తాను చూడండి ముందుగా కావాలంటే. ఇదిగో ఈ విధంగా అన్నమాట. ఇలా దానిలో ఉన్న వాటర్ అంతా బయటకు రిలీజ్ అయ్యేదాకా నలిపి పక్కన పెట్టేసుకొని చేయి కడుక్కోవాలి ముందు. తర్వాత 3 గుడ్లు తీసుకున్నాను నేను. ఈ 3 గుడ్ల కోసమే పెద్ద ఉల్లిపాయను తీసుకున్నాను అనమాట. మనము గుడ్లు తగ్గించి చేసే పని అయితే చిన్న ఉల్లిపాయను తీసుకోవచ్చు. మనం తీసుకునే గుడ్లను బట్టి మనం ఉల్లిపాయ ముక్కలు అనేది ఉండాలి. ఇలా ఈ 3 గుడ్లని పగలగొట్టేసి దీనిలో కలుపుకోవాలన్నమాట. ఏ మిషన్స్ అవేం అవసరం లేదండి. గుడ్లు కలిపేదానికి కొంతమంది మిషను అలాంటివి వాడతారు. ఎందుకంటే మనం ముందుగానే ఉప్పు కారము ఇవన్నీ ఉల్లిపాయల్లో కలిపాం కాబట్టి బయటకు నీరు వచ్చేదాకా ఇంకా దీనికి మిషన్ వాడాల్సిన అవసరం లేదు. ఒక స్పూన్ తోటి ఈ సొనంతా కలిసిపోయేలాగా, అంటే లోపల ఉన్న పచ్చది తెల్లది మొత్తం రెండు ఇలా కలిసిపోయేదాకా కలిపేసుకొని ముందుగా, తర్వాత ఈ ఉల్లిపాయల్ని మొత్తాన్ని కలిపేసుకుంటే సరిపోయిద్దండి. అంటే egg omelette అనేది ఎవరికి చేత కాదు అని కాదు, కానీ ఈ విధంగా వేసుకుంటే మాత్రం వట్టిది కూడా తినేసేయొచ్చండి. అన్నంలో నంచుకోవడానికే కాకుండా బ్రేక్ఫాస్ట్కి బదులుగా ఇలా 2-3 ఎగ్స్ కలిపి ఆమ్లెట్ లాగా వేసుకొని తింటే డైట్ చేయాలనుకున్న వాళ్ళకి మంచి బలమైన ఆహారం అన్నమాట. ఇలా చేసుకోవచ్చు. మినపిండి ఒంటికి తగిలితే ఒళ్ళు వస్తుంది అనుకుంటాం కదా, ఆ మినపిండి ఒంటికి తగలకుండానే మన కడుపు ఫుల్గా నిండిపోతుందండి ఇలా ఆమ్లెట్ వేసుకుంటే మాత్రం. ఈ విధంగా దీన్ని చూడండి ఎలా కలుపుతున్నానో. ముందుగా సొనంతా కలిపేసాను, పచ్చది తెల్లది. తర్వాత దాన్ని ఇలా స్పూన్తో తిప్పుతుంటేనే ఊరికే కలిసిపోతుంది చూడండి, మీకే అర్థమవుతుంది చూస్తుంటేనే. ఇంతేనండి, ఇలా ఈజీగా egg omelette వేసుకొని బ్రేక్ఫాస్ట్కు బదులుగా దీన్ని తీసుకుంటే డైట్ చేయాలనుకునే వాళ్ళకి చాలా సులువైన మార్గంలో ఒళ్ళు తగ్గించుకోవచ్చు. బలానికి బలం కూడా ఉంటుందన్నమాట. అంటే ఫుడ్ తగ్గించి తీసుకుంటే మామూలుగా ఇడ్లీ కానీ దోశ కానీ కొంచెం సేపటికి నీరసంగా అలా ఉంటుంది కదా, దీన్ని తీసుకోవటం వల్ల అలాంటిది ఏమీ ఉండదు. పొట్ట సింపుల్గా ఉంటుంది, మన శరీరానికి హెవీగా బలం వస్తుంది అన్నమాట. అంత బాగుంటుంది అన్నమాట ఇది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసి స్టవ్ వెలిగించేసి పాన్ ఒకటి తీసుకొని ఈ స్టవ్ మీద పెట్టేసి అది వేడెక్కాక కొంచెం నెయ్యి వేసుకున్నానండి. 2 స్పూన్లు నేను చాలు. ఈ 2 స్పూన్ల నెయ్యిలోనే ఈ ఆమ్లెట్ అనేది వేస్తాను. నూనె మాత్రం వాడనండి, ఎందుకంటే నూనె కన్నా నెయ్యి మంచిదండి. పేనం వేడెక్కినాక ఇలా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని వేసేసాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో. కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోవచ్చు, నాకు కొత్తిమీర ముందుగా లేదు. నేను ఇవి రెడీ చేసుకొని ఇలా ఆమ్లెట్ వేసాక మా వారు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన దాన్ని ఇలా వేస్తున్నాను అనమాట. అలా కాకుండా ఉంటే ముందుగా ఉంటే ముందుగానే కలిపేసుకోవచ్చు, ఉల్లిపాయ ముక్కలతో సహా ఈ కొత్తిమీరను కూడా కలిపేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఈ కొత్తిమీరని దానిలో కలిసిపోయేలాగా ఇలా అంటున్నాను అనమాట. చూడండి అసలు ఎంత బాగుందో, చూస్తుంటేనే ఇప్పుడే తినేయాలనిపిస్తుంది, దించక ముందరే అంత బాగుందనమాట. కానీ ఇంకో కొంచెం సేపు ఉండాలి. చూడండి ఈ చుట్టుపక్కలంతా ఎలా వచ్చిందో. ఇలా నురుగుతోటి బాగా పొంగినట్టుగా ఉడకాలన్నమాట. చూడండి మొత్తం ఎలా నురుగు వచ్చేసి పొంగినట్టుగా ఉడుకుతూ ఉందో, చుట్టూ వచ్చేసింది. ఇలాగే రావాలి. ఇప్పుడు కాలిపోయింది అడుగు వైపున. దీన్ని అట్ల కాడతో కాకుండా ఇలా ప్లేట్లోకి జార వదలాలి. జార వదిలి మళ్ళీ అదేవిధంగా తిరిగేయాలన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, బ్రౌన్ కలర్లో, మాడిపోకుండా పచ్చిదనం లేకుండా బ్రౌన్ కలర్లో బాగా వచ్చిందనమాట. దీన్ని మళ్ళీ ఇలాగే తిరిగేయాలన్నమాట. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో, స్పాంజ్ లాగా తీస్తుంటేనే చాలా బాగుంటుందండి అసలు తుంచేటప్పుడు. చూడండి అసలు ఎంత బాగుందో, చెప్తుంటే నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. చూడండి ఒకవైపు బ్రౌన్ కలర్లో, ఒకవైపు ఎల్లో కలర్లో, చూసారా ఎంత బాగుందో. చూపిస్తాను చూడండి, స్పూన్లోకి తీసుకొని ఇదిగోండి దగ్గరగా చూడండి, ఇదిగోండి అసలు ఎంత బాగుందో చూసేదానికి. టేస్ట్ చేసి చెప్తాను ఇప్పుడు. సూపర్గా ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.